చౌదరి గారి నాలుగవ వర్ధంతి సభ సందర్భంగా మీ అందరికీ ముందుగా అభినందనలు. కామ్రేడ్ చౌదరి గారికి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఖమ్మం జిల్లా సమితి తరఫున విప్లవ జోహార్లు అర్పిస్తా. తెలంగాణ మలిదశ ఉద్యమంలో అమరులైనటువంటి అమరవీరులందరికీ జోహార్లు అర్పిస్తా. కాబట్టి అనేక విషయాలు ముందు మాట్లాడిన వక్తలు మాట్లాడారు. ఈ తెలంగాణ ఈ పది సంవత్సరాల కాలంలో ఆంధ్ర రాష్ట్రంతో తెలంగాణ రాష్ట్రానికి ఉన్నటువంటి అనుబంధం పూర్తయింది. పది సంవత్సరాలుగా హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉండొచ్చని చెప్పి విభజన బిల్లులో ఆ రోజు పేర్కొనడం జరిగింది. ఈ రోజున పది సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఆంధ్రాతోటి తెలంగాణ రాష్ట్రానికి ఉన్న బంధాలు అనుబంధాలన్నీ కూడా ఈ రోజుతో పరిపూర్తి అవుతుంది. విభజన బిల్లు అనేక అంశాలు పెండింగ్లో ఉన్నా సరే హైదరాబాదు ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి చెందింది. అందులో ఆంధ్రాకి సంబంధించినటువంటి ఏ విధమైన హక్కులు కూడా లేని తెలంగాణ హైదరాబాద్ మన సొంతమైంది. ఈ పది సంవత్సరాల కాలంలో అనేక విషయాలు జరిగినాయి చెప్పారు. ముఖ్యంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ తెలంగాణ రాష్ట్రానికి మొట్టమొదటిసారి జాతీయ పార్టీలో పార్టీగా తీర్మానం చేసిన పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఉద్యమంలో మొదట్లో చేరకపోయినా ఈ పార్టీ తీర్మానం చేసి అమలు చేసిన తర్వాతనే దేశంలో తెలంగాణ రాష్ట్రం పట్ల మిగతా పార్టీలు సానుకూలంగా స్పందించిన పరిస్థితి మనకు తెలుసు. ముఖ్యంగా ఆ రోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ కార్యదర్శి ఉన్నటువంటి ఏపీ బర్ధన్ గారు, కేసీఆర్ గారు అనేక సార్లు ఢిల్లీ పోయిన ప్రతిసారి అజయ్ భవన్ మెట్లు తొక్కి మద్దతు కోరినటువంటి పరిస్థితి మనం చూసాం. దాదాపు అరవై సార్లు అజయ్ భవన్కి మెట్లెక్కి మన పార్టీ మద్దతు కోరిన పరిస్థితి మనం చూసాం. అప్పుడే మనకి జాతీయ మహాసభ వచ్చింది. ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకు అనుకూలంగా తెలంగాణ పార్టీ, తెలంగాణకు వ్యతిరేకంగా ఆంధ్ర పార్టీ రెండు భిన్న ధోరణులు వచ్చిన నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కమిటీలో తీర్మానం చేయాలని ప్రతిపాదించిన రోజున ప్రధానంగా ప్రధాన భూమిక పోషించిన వ్యక్తి కామ్రేడ్ పువ్వాడ నాగేశ్వరరావు.